హాయ్ ఎవరివన్, Harpic డబ్బాతో మా అమ్మ ఒకటి చేస్తుంది.
ఈ Harpic డబ్బాతో మనం సెల్ స్టాండ్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నగా కట్ చేసుకోవాలి. పై భాగం మొత్తం కట్ చేసుకోవాలి. ఫస్ట్ చిన్నగా కింద మట్టుకు బాగా కట్ చేయకూడదు, పైదే కట్ చేయాలి. ఇలా కట్ చేసుకుని షేప్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వెనకాల మనకి హ్యాండిల్ కావాలి కదా మేక్ వేయడానికి, దానికోసం ఇలా కట్ చేసుకుందాం. కొంచెం కటింగ్ తొందరగా అవ్వదు, కానీ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
చెప్పు. ఇంట్లో అయ్యా బిడ్డ స్కూల్కి వెళ్ళింది, చిరాకు వేస్తుంది, మూడింటి కూర్చున్నా.
ఇలా కట్ చేసుకుని ఇక్కడ హోల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం మొత్తం కట్ చేసుకున్నాం కదా పీసు, ఆ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా.
వాళ్ళు మనం మాట్లాడారు కదా.
మార్క్ పెట్టడానికి ఇది నేవీ బ్లూ కలర్లో ఉంది కదా ఫ్రెండ్స్, అందువల్ల దీని మీద మార్క్ అయితే పడట్లేదు, అందుకని నేను కట్ చేసేస్తున్నాను మామూలుగా.
చెప్తే ఏమో దానికి కూడా తెలియదు, మనతో చెప్తున్నాం కదా. వెళ్ళావు ఎలా క్యాంప్కి?
ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మేకు పెట్టేసి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఇందులో పెట్టేసుకోవడమే.
వచ్చారు.
మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.